నమస్తే, welcome to popcorn రాశి చక్రం. అఖండ 2 సినిమా అనేది మనకి December 5th release అవబోతున్న సంగతి తెలిసిందే కదా. మరి ఇప్పుడు బాలయ్య బాబు గారి జాతకం ఏ విధంగా ఉందో తెలియచేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు హేమ సుందర్ గారు. మరి సార్ని అడిగి బాలయ్య బాబు గారి జాతకం ఏ విధంగా ఉందో అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మీరు లాస్ట్ ప్రీవియస్ చూసుకున్నట్లయితే అఖండ మూవీ రిలీజ్ అయినప్పుడు, సో అఖండ మూవీ రిలీజ్ అయ్యే టైమింగ్ ఎలా ఉంది, అలాగే ఆ సినిమా ఎంత హిట్ అవుతుంది, బాలయ్య బాబు గారి జాతకం ఏ విధంగా ఉందో ప్రీవియస్ వీడియోస్లో మీరు చెప్పారు. బట్ ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే అఖండ 2 సినిమా అనేది మనకి December 5th release అవబోతుంది కాబట్టి మరి ఇప్పుడు బాలయ్య బాబు గారి జాతకం ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
అప్పుడు నేను వీడియో చేసిన మాట వాస్తవేనమ్మా.
ఓకే
ఎందుకంటే ఆ వీడియో కూడా లియో Entertainment ఛానల్లో వాళ్ళు అడిగినప్పుడు చేశా. ఇప్పుడు బాలయ్య బాబు గారు ఇట్లా సక్సెస్ అయిన తర్వాత నాకు కూడా ఇంట్రెస్ట్ ఏర్పడింది, అసలు ఒకసారి చూద్దామని. మనకి నెట్లో ఉన్న డేటా ఆధారంగానే మనం తీసుకున్నాం.
ఓకే.
ఆయన పుట్టింది జూన్ 10వ తారీఖు 1960 అండి. అది చెన్నైలో పుట్టారు. మధ్యాహ్నం 12 గంటలకి, అభిజిత్ లగ్నం అంటాం, ఆ టైంలో పుట్టారు ఆయన. అది మూలా నక్షత్ర జాతకం అంటే అమ్మవారి నక్షత్రం, అలాగే కేతు నక్షత్రం, అంటే కేతు దశతోనే జీవితం స్టార్ట్ అవుతుంది. తర్వాత ఇక నక్షత్రం మూలా నక్షత్రం గురించి చెప్పాలి. మూలా నక్షత్రం ఉన్నవాళ్ళు ఏంటంటేనండి చాలా బలమైన అభిప్రాయాలతో ఉంటారండి. చాలా ఈజీగా నిర్ణయాలు తీసుకుంటారు. ఆ నక్షత్ర లక్షణాలే అవి, అట్లా ఉంటుంది. తర్వాత అండి వీళ్ళలో అసాధారణ శక్తి ఉంటుంది. స్వయం కృషితోనే ఉన్నత స్థితికి వెళ్తారు వీళ్ళు. ఇవన్నీ బాలయ్య బాబులో ఉన్నాయండి. కాకపోతే గురువు శని వక్రించి ఉండడం వల్ల వీళ్ళు చేసే పనిలో కానీ నేను తీసుకున్న నిర్ణయాల్లో కానీ వక్రత ఉంటుంది. అంటే స్ట్రైట్గా వెళ్ళాలనుకుంటా కానీ ఒక్కోసారి నిర్ణయాలు మార్చుకుంటారు. ఆ నిర్ణయాలు మార్పు అనేది ఉంటుంది. వాళ్ళు చేసే పనిలో ఉంటుంది, వాళ్ళ నిర్ణయాల్లో ఉంటుంది. అది స్థిరంగా ఒక చోట ఉండలేరు. ఆ చంద్రుడితో ఉండటం వల్ల, గురువు చంద్రుడితో ఉండటం వల్ల మూవ్ చేస్తూ ఉంటాడు. ఇలాంటి లక్షణాలన్నీ ఆయనకు ఉంటాయి.
ఓకే.
ఇంకా ఈ జాతకంలో చెప్పాలంటే ఆయన ఏ రంగంలో ఉన్నా తిరుగులేదండి. ఇప్పుడు నువ్వు అడుగుతున్నావు కాబట్టి మీ Popcorn TV కోసం కూడా మళ్ళీ చెప్తా.
ఓకే సార్.
ఎందుకంటే అప్పుడు గోచారం ఇప్పుడు గోచారం మారుతుంది.
అవును.
ఇప్పుడు బాలయ్య జాతకంలో ఉన్న యోగాలు ఏంటి, ఆ యోగాల ప్రభావం ఆయన మీద ఎలా ఉంటుంది, ఇలాంటి విషయాలన్నీ కూడా నేను అప్పుడు చెప్పా.
ఓకే.
మళ్ళీ ఇప్పుడు కూడా నేను మీకు చెప్తాను.
ఓకే.
ముఖ్యంగా బాలయ్య బాబు పుట్టింది 1960 సంవత్సరము జూన్ 10వ తారీఖు. ఆ టైంలో మూలా నక్షత్రం 1వ పాదంలో పుట్టారు. ఆయన లగ్నం మిథున లగ్నం, రాశి ధనుసు రాశి.
ఓకే.
కాబట్టి ఆయన జాతకంలో ఓవరాల్గా చూసుకుంటే లగ్నంలో బుధుడు, బుధుడికి అది స్వస్థానం, అంటే లగ్నంలో బుధుడు అంటే కేంద్ర స్థానం కూడా అవుతుంది కాబట్టి అది మంచి యోగం అని చెప్పాలి. దాన్ని భద్ర మహాపురుష యోగం అంటారు, భద్రయోగం అని కూడా అంటారు. అక్కడి నుంచి సప్తమ స్థానాన్ని చూసుకుంటే సప్తమంలో గురువు కేంద్రంలో ఉన్నాడు, స్వస్థానంలో ఉన్నాడు. చంద్రుడితో ఉండటం వల్ల గజకేసరి యోగంగా కూడా మారింది.
ఓకే, బాబు గారి జాతకం.
బాలయ్యబాబు జాతకంలో అంటే భద్ర మహాపురుష యోగము, గజకేసరి యోగం ఉంది. గురువు కేంద్రంలో ఉండటం, స్వస్థానంలో ఉండటం వల్ల హంస మహాపురుష యోగం కూడా అంటారు. అంటే పంచమహాపురుష యోగాల్లో భద్రయోగం ఉంటుంది, హంస మహాపురుష యోగం ఉంటుంది. అంటే పంచమహాపురుష యోగాల్లో 2 యోగాలు కూడా బాలయ్య జాతకంలో ఉన్నాయి అని నేను చెప్పడం నా ఉద్దేశం.
ఓకే.
ఇప్పుడు జాతకం చూసుకుంటే ఆయన జాతకంలో ఈ సినిమా రంగానికి ఎలా వచ్చారు ఏంటి అవన్నీ అందరికీ తెలిసిందే కాబట్టి నేను ఆయన జోలికి పోవట్లేదు. నేను అప్పుడు చెప్పిందంటే బాలయ్య జాతకంలో ఈ యోగాలు ఉన్నాయి, దీంతోపాటు అఖండ సామ్రాజ్య యోగం కూడా బాలయ్య జాతకంలో ఉంది అని చెప్పిన మాట వాస్తవమే. అఖండ టైంలో వచ్చింది కాబట్టి అఖండ సామ్రాజ్య యోగం, అసలు అఖండ సామ్రాజ్య యోగం అనేది ఒకటి ఉందా అని కూడా అన్నవాళ్ళు ఉన్నారు.
అవును సార్.
అంటే యోగాలు చాలా ఉంటాయి, దాదాపు బోల్డు బోల్డు యోగాలు ఉంటాయి. దాంట్లో పంచమహాపురుష యోగాల్లో 5 యోగాలు పంచమహాపురుష యోగాలు అంటారు. దాంట్లో రుచిక యోగం వస్తుంది, బాలయ్య మహాపురుష యోగం వస్తుంది, ఇలా రకరకాల యోగాలు ఉంటాయి. ముఖ్యంగా పర్టికులర్గా బాలయ్య బాబు జాతకం తీసుకుంటే ఈ యోగాలు మనం ప్రధానంగా ప్రస్తావించాల్సిన అవసరం అయితే ఉంది. అంటే భద్రయోగము, హంసయోగము, గజకేసరి యోగము ఇవి ప్రధానంగా ఉన్నాయి. బుధుడు స్వస్థానంలో ఉన్నాడు, శుక్రుడు స్వస్థానంలో ఉన్నాడు, అలాగే గురువు స్వస్థానంలో ఉన్నాడు. ఇవన్నీ కూడా ఇన్ని గ్రహాలు స్వస్థానంలో ఉండటం, దాదాపు మరి 4 గ్రహాలు మంచి బలమైన పరిస్థితిలో ఉండటం అనేది జరిగిందమ్మా.
సార్, మరి బాలయ్య బాబు గారి జాతకంలోనే ఇన్ని యోగాలు ఉన్నాయి అనేసి అని చెప్పారు కాబట్టి అసలు ప్రత్యేకత ఏముంది ఇందులో మొత్తంలో మనం చూసుకున్నాం?
ఇందులో ప్రత్యేకత ఏంటంటే ఇప్పుడు భద్రయోగం అని చెప్పాలి. లగ్నంలో బుధుడు ఉండడం వల్ల వచ్చిన భద్రయోగం. భద్రయోగం ఉన్న వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయో చెప్తాను, నీకు బ్రీఫ్గా చెప్తాను.
ఓకే సార్.
అది మనం చెప్పేది కాదు. జనరల్గా భద్రయోగం ఉన్న వాళ్ళ లక్షణాలు ఏంటంటే, సాధారణంగా జాతక పారిజాతంలో ఈ భద్రయోగాన్ని ప్రత్యేకంగా ప్రస్తావించారు. దాని ప్రకారం ఏంటంటే చాలా అదృష్ట జాతకుడు అని చెప్పాల్సి వస్తుంది. ముఖం మీద ఎరుపు ముక్కు, చక్కటి ముక్కు ఉంటుంది, చక్కటి ఆకృతి ఉంటుంది, అలా గాంభీర్యం ఉంటుంది, ఫేస్లో గాంభీర్యం ఉంటుంది, సింహపు నడకలాగా ఉంటుంది. ఇలాంటి లక్షణాలన్నీ భద్రయోగం ఉన్న వాళ్ళలో ఉంటాయి. అలాగే మంచి అందమైన స్వరం ఉంటుంది వీళ్ళకి. ఇవన్నీ కూడా భద్రయోగం ఉన్న యోగ వ్యక్తులకు ఉన్న ప్రధానమైన లక్షణాలుగా చెప్పాల్సి వస్తుంది. అలాగే అందమైన భార్య ఉంటుంది భద్రయోగం కలిగిన వాళ్ళకి. అంటే నేను బ్రీఫ్గా చెప్తున్నాను, ఎందుకంటే అవన్నీ చెప్పాలంటే పెద్ద వీడియో అవుతుంది.
అవును, అది మనం ఇంకెక్కువ తర్వాత నెక్స్ట్ వీడియోలో
నెక్స్ట్ వీడియోలో చర్చించుకుందాం. అలాగే మనకి హంస మహాపురుష యోగం, అది ఫలదీప ప్రకారం ఏంటంటే హంస మహాపురుష యోగానికి కూడా అందరి చేత ప్రేమించబడతాడు. అందరూ జై జై బాలయ్య ఎందుకు అంటున్నారంటే హంసయోగం కారణంగానే చెప్పాల్సి వస్తుంది. అలాగే అన్ని అనేక రకాలుగా అదృష్టం కలిసి వస్తుంది, ఏది పెట్టినా బంగారం అవుతుంది. తర్వాత ఆధ్యాత్మికత ఎక్కువగా ఉంటుంది హంస యోగం వల్ల. గురువు స్వస్థానంలో ఉండటం వల్ల, సొంత ఇంట్లో ఉండటం వల్ల ఈ హంసయోగం అనేది చాలా బలంగా ఉంది ఆయన జాతకంలో. అలాగే దూర ప్రయాణాలు ఎక్కువ చేస్తూ ఉంటారు యోగం ఉన్నవాళ్ళు. తర్వాత వీళ్ళు ఏంటంటే ఆయన ఏ పని చేసినా కలిసి వస్తుంది చెప్పే కదా, బ్రీఫ్గా నేను హంసయోగం గురించి చెప్పాను. అలాగే గజకేసరి యోగం, గజకేసరి యోగం అనేది అందరికీ తెలిసిందే.
అది ఏంటంటే చాలామంది జాతకాల్లో ఉంటుంది, కానీ అందరి జాతకాల్లో బలమైన యోగం కాదు. ఈయన జాతకంలో బలమైన యోగం.
ఓకే.
ఎందుకు అంటే సప్తమ స్థానం అంటే మనకి వివాహ స్థానం, భార్య స్థానం అంటే భార్య వచ్చిన తర్వాత అదృష్టం కలిసి వస్తుంది ఈ జాతకులకి. సప్తమ స్థానంలో గురువు చంద్రుడు కలిసి ఉండటం వల్ల వచ్చిన గజకేసరి అని 1 4 7 10 కేంద్రాలు అంటారు వీటిని.
ఓకే.
ఆ కనెక్షన్స్ గురువుకి చంద్రుడికి ఉంటే ఆ వ్యక్తులందరికీ గజకేసరి యోగం ఉంటుంది. బాలయ్య బాబు జాతకంలో ఏంటంటే చంద్రుడు గురువు కలిసి ఉండటం, రాశిలోనే కలిసి ఉండటం, కేంద్రంలో ఉండటం. అందువల్ల ఈ యోగాన్ని ప్రత్యేకంగా గజకేసరి యోగాన్ని చెప్పాల్సి వస్తుంది. అలాగే ప్రధానంగా నేను చెప్పేది ఏంటంటే మూడు మూడు యోగాలు చెప్పాను. అఖండ సామ్రాజ్య యోగం విషయంలో కూడా, అఖండ సామ్రాజ్య యోగం విషయంలో ఎందుకంటే గురువుకి కేంద్రంలో అంటే 1 4 7 స్థానాల్లో ఉండగా చంద్రుడు లగ్నం నుంచి రెండో స్థానంలో ఉంటే ఉందని చెప్తారు అఖండ సామ్రాజ్య యోగం.
అవును.
కొన్ని లగ్నాలకి వర్తిస్తుంది అంటారు. అందులో మిథున లగ్నం లేదు, కానీ సింహ లగ్నం అట్లా మీన లగ్నం కొన్ని లగ్నాలు ఉంటాయి, వాళ్ళకి వర్తిస్తుంది అంటారు. కానీ అట్లా కాకుండా కూడా చంద్రుడి నుంచి కేంద్రంలో గురువు అంటే చంద్రుడి నుంచి కేంద్రాధిపతి ఎవరు, 4 గురువు, ఆ గురువు మళ్ళీ ఇక్కడ కేంద్రంలో ఉన్నాడు, చంద్రుడితో ఉన్నాడు.
ఓకే.
కాబట్టి అఖండ సామ్రాజ్య యోగం కూడా ఈ వ్యక్తుల్లో ఉంటుంది. దీంట్లో కొన్ని కొన్ని కాంబినేషన్లు చాలా బలమైన అఖండ సామ్రాజ్య యోగం ఉంటుంది, కొన్ని కొన్ని కాంబినేషన్లు తక్కువ సామర్థ్యంతో అఖండ సామ్రాజ్య యోగం ఉంటుంది.
ఓకే.
ఇట్లా ఉండటం వల్ల ఇది చాలా బలమైన యోగంగా చెప్తాం బాలయ్య జాతకాన్ని.
ఓకే.
అఖండ సినిమా టైంలో ఇలాగే మీలాగా ఒక యాంకర్ అడిగినప్పుడు నేను చెప్పా, ఈ యోగాలు ఉన్నాయి బాలయ్య బాబు జాతకంలో, ఇది ఆయన అద్భుతమైన యోగము, పైగా ఈ టైంలో రాహు మహాదశ నడుస్తుంది ఆయనకి, కాబట్టి ఇది అద్భుతమైన దశ. సినిమా రంగంలో ఉన్న వ్యక్తులకి రాహు మహాదశ చాలా బాగా యోగిస్తుంది. పైగా ఆయన జాతకంలో రాహు ఎక్కడున్నాడంటే సింహరాశిలో ఉన్నాడు.
రాహు.
సింహరాశిలో మూడో స్థానంలో రాహు ఉన్నాడు.
ఓకే.
ఆ రాహువు శని కర్మకారకుడు శని అంటే వృత్తి, మన వృత్తి నిర్ణయించేటప్పుడు కర్మకారకుడు శని చంద్రుడితో కూడా కలిసి ఉన్నాడు. కళల కారకుడు చంద్రుడితో కలిసి ఉండటం, 159 కాంబినేషన్లో సింహంలో ఉన్న రాహుతో కనెక్షన్ ఉండటం, ఇవన్నీ కూడా కళారంగంలో ఆయన యొక్క ఉన్నతిని తెలియజేస్తుంటాయి సినిమా రంగంలో ప్రధానంగా. అందువల్ల ఆయనకి ఇంత బలంగా ఉంది, ఈ రంగంలో బాగా పైకి వెళ్తాడు అనేది మనం చెప్పాము. ఆ తర్వాత ఆయనకి అనేక సినిమాలు హిట్లు వచ్చినాయి. నేను దీని మీద చాలా వీడియోలు చేశాను.
అవును.
ఎందుకంటే అంటే 2020లో సినిమా వచ్చినప్పుడు నేను చెప్పాను, ఆ టైంలో చెప్పాను.
అఖండ.
తర్వాత వీరసింహారెడ్డి వచ్చింది, తర్వాత మరి డాకు మహారాజ్ వచ్చింది, తర్వాత భగవంత్ కేసరి వచ్చింది. ఈ సినిమాలన్నీ రావటం, వరుసపెట్టి హిట్లు రావటం, ఈ రాహుదశ చివరి దశలో రాహుదశ చివరికి వచ్చింది.
సార్, బాలయ్య బాబు గారి జాతకంలోనే యోగాలు ఏమేమి ఉన్నాయి అనే దాని గురించి అయితే మాకు చెప్పారు. మరి ప్రజెంట్ ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఏ దశ నడుస్తుంది అంటారు ఇప్పుడు?
చెప్తానమ్మా. బాలయ్య బాబు జాతకంలో ఇప్పుడు నడుస్తున్న దశ 2008లో స్టార్ట్ అయింది, రాహు మహాదశ అని చెప్పాను. అది 2026 నవంబర్ వరకు ఉంటుంది.
ఓకే, 2026 నవంబర్ వరకు.
నవంబర్ వరకు ఉంటుంది. సినిమా రంగంలో ఉన్న వ్యక్తులకి ఇది కలిసి వస్తుంది. ఆ తర్వాత బాలయ్య బాబు జాతకంలో గురు మహాదశ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
అంటే సినిమా డైలాగ్ ఉంది కదా, ఇక్కడి నుంచి ఒక లెక్క, ఒక లెక్క నుంచి ఒక లెక్క అని చెప్తాం కదా.
ఇక్కడ నుంచి ఒక లెక్క.
కాబట్టి అది గురు మహాదశ. బాలయ్య బాబు జాతకంలో గురువు చాలా బలంగా ఉన్నాడు.
బాబోయ్.
అంటే ఆ దశ స్టార్ట్ అవుతుంది. అది 16 సంవత్సరాలు ఉంటుంది.
గురు మహర్దశ.
అంటే ఇప్పుడు మీరు అన్నారు కదా సార్ రాహు అని చెప్పేసి, ఇది నవంబర్ 26 వరకు ఉంటుంది అన్నారు.
18 ఏళ్ళు రాహుదశ నడిచింది కదా, 18 ఏళ్ళు నడిచింది. వెళ్ళిపోయిన తర్వాత 2026 నవంబర్ వరకు కూడా ఆ దశ వెళ్ళిపోతుంది. ఆ తర్వాత గురు మహర్దశ స్టార్ట్ అవుతుంది. ఎవరి జాతకంలో అయినా ఆ దశల ప్రభావం చాలా ఉంటుంది. గోచారంలో దశలు కీలకం, అంతర్దశ నాదులు కీలకం.
ఓకే.
గురువులో గురువు నవంబరు 2026 నవంబర్ నుంచి 2028 డిసెంబర్ వరకు గురువులో గురువు ఉంటుంది.
ఓకే.
ఇక ఆయన ఎవరు పట్టుకోలేరు. 16 ఏళ్ళు గురు మహర్దశ ఉంది, గజకేసరి యోగం ఉంది, గురు హంస యోగంలో ఉన్నాడు. కాబట్టి మనం జాతకం చెప్పడం వల్ల జరగడం కాదు, ఆయన జాతకం అలా ఉండటం వల్ల జరుగుతుంది. అది కూడా గుర్తుపెట్టుకోవాలి.
అవును.
మనం చెప్పడం వల్ల అలా జరగడం అనేది కాదు, ఆయన జాతకం అలా ఉన్నది.
అవును, పుట్టిన దశ మొత్తం టైమింగ్స్ అన్నీ అలానే ఉంటాయి.
పుట్టిన టైమింగ్స్ ప్రకారం ఏంటంటే ఆయన మూలా నక్షత్రంలో పుట్టడం కానీ, అమ్మవారి నక్షత్రం కావటం కానీ, ఆ గజకేసరి యోగం దశ రావటం కానీ, గజకేసరి యోగం అంటే సప్తమాధిపతి ప్లస్ రెండో ధనాధిపతి, రెండో అధిపతి చంద్రుడు కూడా కదా, చంద్రుడు గురువుతో కాంబినేషన్లో కదా ఉన్నది, రెండో అధిపతి. మళ్ళీ అక్కడి నుంచి వచ్చేసరికి మరి ఇక్కడ ఏడో స్థానం అనుకుంటే 8, 9, 10 దశమాధిపతి, కళ వృత్తికి సంబంధించిన అధిపతి గురువు ఆ స్థానాల్లో ఉన్నాడు. మరి అదే 16 సంవత్సరాల దశ గురు మహర్దశ ఖచ్చితంగా అది ఎట్లా ఉంటుందని మనం ఊహించుకోవచ్చు.
ఓకే. సార్, మరి మనకి చూసుకున్నట్లయితే అఖండ 2 సినిమా అనేది మనకి డిసెంబర్ 5వ తారీఖున రిలీజ్ అవబోతుంది కాబట్టి సో ఆ టైంలోని గ్రహస్థితులు కానీ ముహూర్త బలం కానీ ఈ టైమింగ్స్ అని ఎలా ఉన్నాయి అంటారు సార్ మరి?
మంచి ప్రశ్న అడిగావు. ఎందుకంటే ఎప్పుడైనా సరే ముహూర్త బలం చాలా ఇంపార్టెంట్. బాలయ్య బాబు కూడా వీటి మీద నమ్మకం ఉంది కాబట్టి ఆ ప్రకారం వాళ్ళు వెళ్తూ ఉంటారు.
అవును.
ఐదో నెంబరు ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది.
అంటే 5వ నెంబర్ అనేది చాలా పవర్ఫుల్ నెంబర్ అంటారు.
చాలా పవర్ఫుల్ నెంబరు 5 అనేది, చాలా పవర్ఫుల్ నెంబరు, చాలా తెలివైన నెంబర్ చెప్పాలంటే అది. అది చూసుకుంటే మనకేమవుతుందంటే, నేను ఒకసారి వేస్తున్నాను చార్టు, మనం అడిగినట్లుగా అప్పుడు పరిస్థితులు చూసుకుంటే 2025 డిసెంబర్ 5 ఒక అద్భుతం జరగబోతుందని చెప్పాలి.
సార్, మీరు అన్న ఇందాక చెప్పిన డైలాగే నిజమయ్యేలా ఉంది కదా సార్.
ఎందుకంటే గురువు మిథున రాశి నుంచి రేపు 18వ తారీఖుని కర్కాటక రాశిలోకి వస్తున్నాడు. కర్కాటక రాశిలోకి వచ్చిన తర్వాత బాలయ్యబాబు జాతకం చూసుకుంటే కర్కాటకం అనేది గురువుకి ఉచ్చస్థానం. ఆ స్థానాలు మనం చెప్పినా ఎవరు చెప్పినా కానీ స్థానాలు అయితే మారవు.
ఓకే.
కాబట్టి కర్కాటకంలో ఉచ్చస్థానంలో కర్కాటకంలోకి వస్తున్నాడు కాబట్టి దాని ప్రకారం చూసుకుంటే ఏమవుతుందంటే, ఇప్పుడు శని కర్మకారకుడు శనికి ఎక్కడున్నాడు, గురువు ఎక్కడున్నాడు అనేది చాలా కీలకం. శని గురువులు ఎవరి జాతకంలోనే కీలకమైన గ్రహాలు, మెయిన్ ప్రధానంగా చూస్తారు.
ఇవి రెండు మెయిన్గా
అలాగే రాహుకేతుల ప్రభావం కూడా చాలా వరకు ఉంటుంది. ఇప్పుడు చూసుకుంటే మన మీనరాశిలో శని ఉన్నాడు. డిసెంబర్ 5వ తారీఖుకి మీనరాశిలో శని డైరెక్ట్ అయ్యాడు. ఇప్పుడు వక్రించి ఉన్న శని కాస్త డైరెక్ట్ అయ్యాడు, మీనరాశిలో ఉన్నాడు. అదే మీనరాశిని గురువు కర్కాటకం నుంచి చూస్తున్నాడు. గురువు కర్కాటక రాశిలో ఉన్న గురువు ఆయన ఇప్పుడు గురువు స్థానం ఏంటంటే గురువు కర్కాటకంలోంచి 159 కాంబినేషన్ అంటాం. 159 అంటే గురు దృష్టి 9వ స్థానం మీద పడుతుంది, సప్తమ స్థానం మీద పడుతుంది, 5వ స్థానం మీద పడుతుంది, 1వ స్థానం మీద ఉంటుంది. గురువు తన ఉన్న స్థానం కన్నా చూసే స్థానాలకు బలమిస్తాడు. అలా చూసుకున్నప్పుడు 159 చూసుకున్నప్పుడు 9 9వ స్థానంలో ఉన్న శని మీద మీనరాశి మీద పడుతున్నాడు, దృష్టి పడుతుంది. అంటే వృత్తి స్థానం అది, ప్రొఫెషనల్ సంబంధించిన స్థానం అది. కాబట్టి చాలా బలమైన గురు గోచారం అనేది చాలా బలంగా ఉంది.
ఓకే.
కాబట్టి అది పేరు ప్రఖ్యాతులు, అఖండమైన పేరు ప్రఖ్యాతులు బాలయ్య బాబుకి తెచ్చిపెట్టే సినిమాగా అఖండ తాండవం చెప్పాల్సి వస్తుంది అది.
అవును.
అందువల్ల ఇంకొకటి ఏంటంటే గురువు నేను చెప్పాను కదా, గురువు అక్కడ కర్కాటక రాశిలో ఉన్నాడు. రాహుకేతుల కాంబినేషన్ ఎక్కడుందంటే కేతువేమో కుంభరాశిలో ఉన్నాడు, రాహువేమో సింహరాశిలో ఉన్నాడు, కేతువేమో రివర్స్లో ఉంది. అంటే బాలయ్య జాతకంలో ఎక్కడైతే గ్రహాలు ఉన్నాయో, బాలయ్య జాతకంలో సింహరాశిలో రాహు ఉన్నాడు, కుంభరాశిలో కేతు ఉన్నాడని చెప్పాను కదా.
అవును.
ఇక్కడికి వచ్చేసరికి ఏముంది, రివర్స్లో ఉన్నాయి అన్నమాట. అక్కడ బాలయ్య జాతకంలో కేతు ఉన్న చోట రాహు ఉన్నాడు, రాహు ఉన్న చోట కేతు ఉన్నాడు.
రాహు ఉన్న చోట. ఓకే.
గోచారంలో సింహరాశిలోనేమో కేతు ఉన్నాడు. అక్కడికి వచ్చేసరికి డబుల్ ఎఫెక్ట్ కనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ బాలయ్య బాబు జాగ్రత్తలు తీసుకోవాల్సింది ఏంటంటే రాహుకేతులకు సంబంధించిన పూజలు కానీ, హోమాలు కానీ, చండీ హోమం కానీ ఇవి చేసుకోవడం మంచిది. ఎందుకంటే డబుల్ రాహు ఎఫెక్టు, డబుల్ రాహు కేతువుల ఎఫెక్టు జీవకారకుడైన గురువు మీద పడుతుంది.
ఓకే.
జీవకారకుడైన గురువుతో కనెక్షన్ ఉంటుంది కాబట్టి కొద్దిగా ఆ పరిహారాలు చేసుకోవాలి. పైగా బాలయ్య బాబుకి ఏంటంటే లేకపోతే రాహువుకు సంబంధించి జపాలు, కేతువుకు సంబంధించి జపాలు చేయించుకోవడం ఉత్తమం, డబుల్ ఎఫెక్ట్ ఉంది కాబట్టి.
ఓకే సార్, మీరు గోచార ప్రభావం గురించి చెప్పారు కాబట్టి అఖండ అంటే రిలీజ్ టైంకే ఉంటుంది అన్నారు కాబట్టి మరి ఇది ఎంతకాలం ఉండొచ్చు అంటారు?
ఇప్పుడు అఖండ టైంలో ఉన్న గ్రహాల పరిస్థితులు అయితే ఇది గురువు ఒక రాశిలో సంవత్సరం పాటు ఉంటాడనేది తెలుసు. అయితే గురువు ఏం చేయండి, మిథున రాశి నుంచి అతిచారం వల్ల కర్కాటక రాశిలోకి వచ్చాడు.
ఓకే.
వచ్చి డిసెంబర్ 5 వరకు కర్కాటక రాశిలో ఉంటాడు. ఈ 2 నెలలు డిసెంబర్ 5 వరకు కూడా కర్కాటక రాశిలో గురు ప్రభావం ఉంటుంది.
ఓకే.
ఆ తర్వాత వక్రించి మళ్ళీ మిథునంలోకి వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా బాలయ్య బాబు పాజిటివే. ఇప్పుడు మిథునంలో ఉన్న గోచారం కూడా బాలయ్య బాబు పాజిటివ్.
పాజిటివ్గానే ఉంది.
అక్కడి నుంచి మిథునం నుంచి సప్తమంలో ఉన్న గురువుని చూస్తున్నాడు.
ఓకే.
మిథునం నుంచి మళ్ళీ మారి కర్కాటకంలోకి వచ్చినా కానీ మళ్ళీ వక్రించి వెనక్కి వెళ్ళి మళ్ళీ రేపు వచ్చే సంవత్సరం మే జూన్ నెలల్లో కర్కాటక రాశిలోకి వస్తాడు. జనరల్గా జరిగేది అది. 2 నెలలు మాత్రం కర్కాటక రాశిలో ఉంటాడు. ఉన్న తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాడు. అతిచారం అంటారు దాన్ని, గ్రహాల పరంగా చూసుకుంటే అతిచారం అంటారు.
మళ్ళీ వెనక్కి వెళ్ళినా కానీ మిథున రాశి.
మళ్ళీ మిథున రాశిలోంచి మళ్ళీ కర్కాటక రాశిలోకి వస్తాడు, సంవత్సరం పాటు ఉంటాడు.
ఓకే.
జనరల్గా జరిగేది అదే. గురువు అతిచారం వల్ల ముందుకు వస్తున్నాడు కానీ ఒరిజినల్ గోచారం ఒరిజినల్గా కర్కాటకంలో కాదు అది. అతిచారం వల్ల కర్కాటకంలోకి వస్తున్నాడు, టెంపరీనే. డిసెంబర్ 5 వరకు మాత్రమే ఇక్కడ ఉంటాడు. అయినా కానీ మిథునంలో ఉన్న గోచారంలో ఉన్న గురువు బాలయ్య బాబుకి యోగ కారకుడే, కర్కాటకం ఉచ్చ స్థితిలో ఉన్న గురువు కూడా యోగకారకుడే. ఇంకా చెప్పాలంటే బాలయ్య బాబు జాతకం 2026 మళ్ళీ గురువు కర్కాటకంలో వచ్చినప్పటి నుంచి కూడా సంవత్సరం పాటు అసలు తిరిగి ఉండదు.
ఇంకా అసలు
గోచరం అంటే భృగునాడి ప్రకారం ఏంటంటే నేను చెప్పేది భృగునాడి ప్రకారం.
ఓకే.
తర్వాత పరాశర పద్ధతి ప్రకారం గురు మహర్దశ స్టార్ట్ అవబోతుంది 2026 నవంబర్ నుంచి. అది 16 ఏళ్ళు ఉండబోతుంది. కాబట్టి ఎలా చూసుకున్నా బాలయ్య బాబు జాతకం అద్భుతం అని చెప్పొచ్చు. చాలా రేరు జాతకం అని చెప్పొచ్చు. రేరు జాతకం వల్ల ఇది ఒక జాతకం. నాకు తెలిసి ఎన్టీ రామారావు గారు కూడా ఈ జాతకాలు రాయించుంటారు ఆయనకి.
అవును.
ఆ జాతక ప్రభావం వల్ల ఆయన ప్రభ అలా వెలుగుతుంది.
ఓకే సార్, అఖండ 2 అనేది మనకి December 5th release అవబోతుంది కాబట్టి మరి ఈలోపు బాలయ్య బాబు గారి జాతకం అనేది ఏ విధంగా ఉండబోతుంది అనే దాని గురించి అయితే చెప్పారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.